అందరికీ నమస్కారం అండి. నేను మాట్లాడుతున్నది Shiva Info Hub YouTube channel నుంచి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక కొత్త పథకం అనేది ప్రారంభించాలని చెప్పి ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. అది గతంలో వాహనమిత్ర స్కీమ్ పదివేలు ఎలా ఉండేదో, ఇప్పుడు ఆటో డ్రైవర్స్, ఆటో రిక్షా వాళ్ళ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేలు మన అక్టోబర్ ఒకటో తేదీకి లాంచ్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ప్రాసెస్, ఎలా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఎలా ఉంటుంది, తర్వాత ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంటుంది, అట్ the same time పాత వాళ్ళ ప్రాసెస్ ఏంటి, కొత్త వాళ్ళ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా పూర్తిగా చూడండి. తర్వాత మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. మీకు నచ్చిన తర్వాత అందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికి సంబంధించి షెడ్యూల్ అనేది ప్రాసెస్ ఎలా ఉందని చెప్పి మీకు చెప్పడం జరుగుతుందండి. అయితే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఆగస్ట్ పదిహేనో తేదీ అందరికీ కూడా స్వతంత్రం వచ్చిందని చెప్పి అందరికీ తెలుసండి. అందులో భాగంగా మహిళలకి అత్యున్నత అవకాశం కల్పించినటువంటి ఒక స్త్రీ శక్తి స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ పెట్టిన తర్వాత కొన్ని అనుబంధ రంగాలైనటువంటి ఈ యొక్క ఎవరైతే జీవనోపాధి ఆటో మరియు రిక్షా వాళ్ళ, మ్యాక్సీ క్యాబ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగాను లేదా పరోక్షంగాను చాలా వరకు ఈ యొక్క లబ్ధి అనేది అనేది వారి యొక్క జీవనాధారానికి కొంతవరకు ఆటంకం అయితే కలిగిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేయాలి అనే ఉద్దేశంతో ఏం చేయాలని చెప్పి వారి కోసం ప్రతి సంవత్సరం కూడా వారికి ఇబ్బంది కలగకూడదు, వారి జీవనోపాధికి ప్రభుత్వం నుంచి సాయం అందించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క financial assistance to auto rickshaw, motor cab లేదా మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ అందరికీ కూడా ఇవ్వాలని అని చెప్పి ఒక కొత్త కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందండి. దీనికి సంబంధించి షెడ్యూల్ చూసుకున్నట్లయితే వారందరికీ కూడా పదిహేను వేలు ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అనేది నిర్ణయించుకుందండి. అది ఎవరు అన్నట్లయితే మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ లేదా ఆటో రిక్షా, త్రీ కేటగిరీస్ ఉంటారు. కొంతమంది కారు ఉంటుందండి, ఆ కారు ఎల్లో బోర్డు ఉంటుంది. ఎల్లో బోర్డు అంటే ఓన్లీ ఫర్ ప్యాసింజర్స్ కోసమే అది వర్క్ చేస్తుంది అనమాట. అటువంటి వారికి లబ్ధి చేకూరుతుందండి. తర్వాత ఆటో త్రీ వీలర్స్ ఎవరైతే ఉన్నారో, ఆటో రిక్షా వాళ్ళకి సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ అయి ఉన్నారో వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క లబ్ధి అనేది రావడం జరుగుతుందండి. తర్వాత మ్యాక్సీ క్యాబ్ అంటే ఫోర్ వీలర్ అది ఉండి క్యాబ్ ఏదైతే ఉందో ఆ క్యాబ్ డ్రైవర్స్కి కూడా ఈ యొక్క స్కీమ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత program will be implemented by the G S W S department. గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంటు ఈ యొక్క స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. ఈ ఇంప్లిమెంటేషన్ సంబంధించి అంతా కూడా గ్రామ స్థాయిలో వచ్చేసరికి డిజిటల్ అసిస్టెంటు, వెల్ఫేర్ అసిస్టెంటు ఎవరైతే ఉన్నారో, వార్డు స్థాయి వచ్చేసరికి సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, data and education processing secretary అనేవారు ఎవరైతే ఉన్నారో వారు ఆన్లైన్ ప్రక్రియ చేసిన తర్వాత వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారు వెరిఫికేషన్ చేస్తారండి. వీరిద్దరి దగ్గర ప్రాసెస్ అయిన తర్వాత నెక్స్ట్ మండల స్థాయి వచ్చేసరికి ఎంపీడీఓ గారు లాగిన్కి వెళ్తుందండి ప్రో అప్లికేషన్ డేటా మొత్తం కూడా. మున్సిపాలిటీ స్థాయి వచ్చేసరికి మున్సిపల్ కమిషనర్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుందండి. వారు ఒక వంద అప్లికేషన్లో పది అప్లికేషన్లు ర్యాండమ్గా చెక్ చేస్తూ ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉంటే అదంతా కూడా ప్రాసెస్ అనేది ఎలిజిబుల్ చేసి పంపించేస్తారు. తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ లాగిన్కి వెళ్తుంది, అదంతా కూడా ఫైనల్ అప్రూవ్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది రావడం జరుగుతుందండి. ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి షెడ్యూల్ ఎలా ఉందో చూసుకున్నట్లయితే జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి ఒక డేటా మొత్తం గతంలో వాహన మిత్ర అనే ఒక స్కీమ్ అనేది ఉండడం జరిగిందండి. ఈ ఆటో రిక్షా వాళ్ళకి సంబంధించి పదివేలు ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇప్పుడు ప్రభుత్వం అనేది ఆ డేటా ఏదైతే ఉందో ఆ డేటా మొత్తం కూడా విలేజ్ లేదా వార్డు సెక్రటేరియట్కి రేపు అంటే పన్నెండో తేదీకి ఈ డేటా మొత్తం కూడా పంపించడం జరుగుతుందండి. ఆ డేటా మొత్తం కూడా పాత డేటా మొత్తం కూడా మాకు చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత ఎన్బిఎం నవశకం బెనిఫిషరీ మేనేజ్మెంట్ యొక్క వెబ్ పోర్టల్ ఏదైతే ఉందో అందులో ఈ స్కీమ్కి సంబంధించి డేటా మొత్తం కూడా రావడం జరుగుతుందండి. పాత వాళ్ళది అంటే గతంలో ఎవరైతే ఈ స్కీమ్ లబ్ధి పొంది ఉండి వారి పేరు మీద యొక్క ఆటో ఉండి ఎవరైతే ఉన్నదో ఆ డేటా మొత్తం కూడా మాకు పంపిస్తారు. ఆ సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఆ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంది. అది మనకి రేపు డేటా అనేది పంపించడం జరుగుతుంది. తర్వాత new application will be taken from పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు by all village ward secretariat. మనకి సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ఈ మూడు రోజులు మాత్రమే కొత్తగా అప్లికేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతుంది. తర్వాత ఆన్లైన్ ప్రాసెస్ అప్లై చేయడం జరుగుతుంది. అంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క త్రీ డేస్ టైం మాత్రమే ఉందండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత registration of new beneficiaries allowed up to nineteen nine రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదో తేదీ వరకు మాత్రమే అప్లికేషన్స్ అనేది కొత్త వాళ్ళు తీసుకోవడం జరుగుతుందండి. తర్వాత field verification shall be completed by twenty second nine రెండు వేల ఇరవై ఐదు. ఇది digital assistant login online process అంతా కొత్తగా అప్లికేషన్స్ పెట్ట పెడతారండి. పెట్టిన తర్వాత వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లాగిన్లో వెరిఫికేషన్ వస్తుంది. ఈ వెరిఫికేషన్కి అయ్యే సమయంలో తప్పనిసరిగా ఆటో డ్రైవరు, ఆటో సంబంధించి ఆటో వెహికల్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా welfare and education assistant ward స్థాయిలో వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ ఎవరు ఉన్నారో వారి యొక్క లాగిన్ వెరిఫికేషన్ చేసి ఆటోతో పాటు ఫీల్డ్ వెరిఫికేషన్ ఫామ్ సంతకాలు పెట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి స్కాన్ చేసి వారి లాగిన్ అప్లోడ్ చేసిన తర్వాత అది ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషన్ లాగిన్కి వెళ్తుందండి. కాబట్టి ఆ సమయంలో అంటే పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ మధ్యలో చేసే వెరిఫికేషన్కి తప్పనిసరిగా మీరు అందుబాటులో ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడున్నా సరే మీరు ఆ సచివాలయ పరిధిలో ఆ సమయంలో అందుబాటులో ఉండాల్సి ఉంటుందండి. ఉంటే అప్పుడు తప్పనిసరిగా వెరిఫికేషన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇది తప్పనిసరిగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం. తర్వాత generation of final list by twenty four nine రెండు వేల ఇరవై ఐదు, ఇరవై నాలుగో తేదీ కల్లా ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ కల్లా ఈ ఫైనల్ లిస్ట్ ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్, ఇందులో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి ప్రాసెస్ ఏంటది కూడా మీకు చెప్పడం జరుగుతుందండి.
ఇది ఇరవై నాలుగు కల్లా మనకు కంప్లీట్గా ఒక లిస్టులో ఎవరు ఎలిజిబుల్ అయ్యారు, ఎవరు ఎలిజిబుల్ అయ్యారు లిస్ట్ వస్తుందండి. తర్వాత disbursement of financial assistance by honourable chief minister on ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు. మనకు అక్టోబర్ ఒకటో తేదీ కల్లా ఎవరైతే అర్హత కలిగి ఇరవై నాలుగో తేదీ లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా ఒకటో తేదీని పదో నెల అంటే అక్టోబర్ ఒకటో తేదీని అందరికీ అమౌంట్ అనేది పదిహేను వేలు అనేది మీకు అకౌంట్లో పడుతుంది. దీనికి సంబంధించి ఎన్పిసిఐ డీటెయిల్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పి మీకు సందేహం అయితే వచ్చే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఏంటంటే వెహికల్కి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ కూడా మీ దగ్గర ఉండాలండి. దానికి మెజారిటీగా గతంలో అడిగినటువంటి సర్టిఫికేట్లు వచ్చేసరికి వెహికల్ యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్, వెహికల్ అనేది రన్నింగ్లో ఉండి అది ఫిట్నెస్గా పర్ఫెక్ట్గా ఉందా లేదని చెప్పి ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలండి. తర్వాత వెహికల్ యొక్క ఆర్సీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఆ యొక్క వెహికల్ నెంబరు, వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పనిచేస్తుంది ఇవన్నీ కూడా ఆ సర్టిఫికేట్లో ఉంటుందండి. ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా మీకు ఉండాలండి. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, ఎవరైతే డ్రైవర్ ఉన్నారో ఆ యొక్క డ్రైవ్ చేస్తున్నారో వారికి తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. తర్వాత క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి రెండు కూడా గతంలో మేము ఆన్లైన్ చేసేటప్పుడు ఆ నెంబర్ కొడితే డీటెయిల్స్ ఓపెన్ అయ్యేదండి. చాలా వరకు క్యాస్ట్ ఇన్కమ్లు తీసుకున్నారు గతంలో చాలామంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉండదు వాళ్ళ అవకాశం ఉంటే పెట్టుకోండి. ప్రభుత్వం కానీ ఆ డేటా కూడా అడిగితే మళ్ళీ అప్పటికప్పుడు ఇబ్బంది కాబట్టి మీరు అప్లై చేసుకోండి ఈ ఈ టూ డేస్లో. తర్వాత ఆధార్ కార్డు తప్పనిసరిగా ఎవరైతే లబ్ధిదారు యొక్క వెహికల్ ఎవరి పేరు మీద ఉందో వారి పేరు మీద తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలండి. వెహికల్ సాధారణంగా మీకు చెప్పే ముఖ్యమైన అంశం ఏంటంటే ఒక ఫ్యామిలీ హౌస్ హోల్డ్ అనేది ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉంది. ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే స్కీమ్ అనేది అర్హత కలిగి ఉంటుంది. మీరు ఎక్కడో తెలంగాణలో ఉండిపోతారో ఏదో కారణం లేక నడుపుకుంటారు, క్యాబ్ నడుపుకుంటారు, కానీ ఆంధ్రప్రదేశ్లో మీరు రిజిస్ట్రేషన్ కానీ ఆధార్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండరు. అటువంటి వారు ఏమైనా ఉంటే వాళ్ళు కూడా మ్యాపింగ్ అయితే చేసుకోండి. చేసుకుంటే ఆ డేటా మొత్తం మీకు ప్రభుత్వం దగ్గర ఉంటుందండి. అది చేసుకోవాల్సి ఉంటుంది. అది ఉంటే మాత్రమే ఈ డేటా మొత్తం కూడా మాకు ఓపెన్ అవుతుందండి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి. కొత్తగా స్మార్ట్ కార్డు అయితే ఇవ్వడం జరిగింది చాలా వరకు అందరికీ కూడా ఆ స్మార్ట్ కార్డు ఉంటుంది, అదైతే ఇవ్వండి. తర్వాత bank account link with N P C I, bank account details అనేది మ్యాండేటరీ కాదు, కానీ తప్పనిసరిగా ఉంటే ఇవ్వండి. దానికి తోడు మీ ఆధార్ కార్డుకి తప్పనిసరిగా ఏదో ఒక బ్యాంక్, ఎన్ని బ్యాంకులు ఏదో ఒక బ్యాంక్ మాత్రమే ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుంది. చాలా వరకు బ్యాంక్ అకౌంట్లు ఏ ఇప్పటి వరకు నాకు ఏ స్కీమ్ రాలేదండి, ఎందు లింక్ అయిందో నాకు తెలియదు అని మీకు డౌట్ వచ్చినట్లయితే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబరును తర్వాత బ్యాంక్ అకౌంట్ పట్టుకెళ్ళి చూస్తే అది ఏ బ్యాంక్ లింక్ అయిందో చెక్ చేస్తారు. లేదంటే ఆ బ్యాంకులో ఎన్పిసిఐ లింక్ చేయండి అని చెప్తే వాళ్ళు లింక్ చేస్తారు. లేదు అప్పటికే కూడా మీకు సందేహం ఉంది, మీరు కొత్తగా ఏ బ్యాంకు లేదు అని మీకు అనిపిస్తే మీ దగ్గరలో ప్రతి విలేజ్లో కూడా ఒక పోస్టల్ అకౌంట్ అనేది పోస్ట్ ఐబీపీబీ పోస్ట్ ఆఫీస్ అనేది ఒకటి ఉంటుందండి.
ఐపీపీబీ అకౌంట్ ఓపెన్ చేస్తే మూడు వందలు ఇస్తే ఆ అమౌంట్ మళ్ళీ మీ అకౌంట్లో వేసి ఆధార్ కార్డు మీ మొబైల్ నెంబర్ పట్టుకెళ్తే మీ ఈకేవైసీ తీసుకొని వెంటనే ఒక కార్డులాగా రాసి మీ అకౌంట్ నెంబర్ రాసేస్తారు. వెంటనే దానికి అమౌంట్ అయితే పడుతుంది. మీరు ఎక్కడైనా ఈకేవైసీ అమౌంట్ తంబ ద్వారా కానీ లేదంటే అదే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అమౌంట్ పడిన తర్వాత తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఇది వన్ ఆర్ టూ డేస్లో లింక్ అయిపోద్ది అనమాట. అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉండాలి. తర్వాత ఒక క్వశ్చన్ ఏంటంటే, ఒకే హౌస్ హోల్డ్లోని భార్య భర్త ఉంటారు. భర్తకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది. భార్య పేరు మీద వెహికల్ తీసుకుంటే బాగుంటుంది, సెంటిమెంటల్గా బాగుంటుంది, రన్ అవుతుంది అని ఉద్దేశంతో చాలామంది తీసుకుంటారు. అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. కొంతమంది హౌస్ హోల్డ్ వేరు వేరుగా సెపరేట్ సెపరేట్గా ఉంటుంది. అంటే డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒకరి పేరు మీద ఉంటుంది, ఒక హౌస్ హోల్డ్లో ఉంటుంది. తర్వాత ఈ ఏదైతే వెహికల్ రిజిస్ట్రేషన్ అనేది ఒకరి పేరు మీద ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ హౌస్ హోల్డ్ సంబంధించి రెండు వేరు వేరు హౌస్ హోల్డ్ అవడం వల్ల కొంచెం ప్రాబ్లం, టెక్నికల్ ఇష్యూ అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా ఒక హౌస్ హోల్డ్లో ఉండేలా చూసుకుని మీకు ఇబ్బంది అయితే ఉండదు. ఇది దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం అండి. తర్వాత ఇందులో చాలా వరకు రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కొంతమందికి ఉంటాయి. అది ఎవరు అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్. ఇది అందరికీ కూడా తెలిసింది, కానీ అట్ the same మళ్ళీ ఒకసారి మీకు చెప్పడం జరుగుతుంది. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో వచ్చేసరికి కొన్ని అంశాలు అనేది క్రైటీరియా తీసుకుంటారు. ఒక కుటుంబం మొత్తాన్ని కూడా, ఒక కుటుంబం అంటే మీ ఫ్యామిలీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పి ఏదైతే గతంలో వాలంటీర్ సిస్టంలో చేశారో, తర్వాత గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఏదైతే మీ హౌస్ హోల్డ్ ఏదైతే ఉందో ఆ హౌస్ హోల్డ్లో ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా ఒక హౌస్ హోల్డ్గా కన్సిడర్ ఒక యూనిట్గా తీసుకొని దాని యొక్క ఇన్కమ్ క్రైటీరియా సిక్స్ స్టెప్ valuation అనేది చేయడం జరుగుతుందండి. అది ఏంటి ఏంటి అని చూసుకున్నట్టయితే ల్యాండ్ మనకి పల్లెటూరులోని మెరక ప్రాంతం ఏడు ఎకరాలు, పల్లం ప్రాంతం అంటే వెట్లాండ్ ఏదైతే ఉందో అది మూడు ఎకరాల కన్నా ఒక సెంటు దాటకూడదు, ఏడు ఎకరాల కన్నా ఒక సెంటు దాటకూడదు. ఈ రెండు కలిపి తక్కువ ఎవరైతే ఉన్నదో ఏడు ఎకరాల కన్నా తక్కువ మెరక అంటే డ్రై ల్యాండ్, వెట్లాండ్ అంటే పళ్ళకు సంబంధించిన ల్యాండ్, రెండు మూడు పంటలు పండే ల్యాండ్ ఏదైతే ఉందో అది మూడు ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. అదొక కండిషను. అలా ఉంటే నీ అర్హత వస్తుంది. తర్వాత ఫోర్ వీలర్ వైట్ బోర్డు కలిగినటువంటి ఫోర్ వీలర్ కారు కానీ ఇంకేదైనా వెహికల్ కానీ ఉన్నట్లయితే వాళ్ళ ఫ్యామిలీలో హౌస్ హోల్డ్లో ఎవరి పేరు మీద అయినా ఉంటే వారికి కూడా స్కీమ్ అనేది రావడం జరగదు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ క్రైటీరియాలో ఎవరైతే వెళ్ళారో ఒక ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మొత్తం నలుగురు ఉన్నట్లయితే నలుగురి కుటుంబ ఆదాయం కూడా కలిపి ఒక నెలలో పదివేలు, గ్రామీణ ప్రాంతాలు పదివేలు దాటకూడదు. అర్బన్ స్థాయి వచ్చేసరికి పన్నెండు వేలు, ఒక కుటుంబంలో నలుగురు కానీ ముగ్గురు కానీ ఉన్నట్లయితే వారి ఆదాయం మొత్తం కూడా పన్నెండు వేలు దాటకూడదు అనే కండిషన్ ప్రకారం ఎవరికైనా కానీ దాటితే వారికి కూడా స్కీమ్ అనేది రాదండి. తర్వాత government job or pension, government జాబ్కి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ ఆ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నట్లయితే ఆ యొక్క సిఎఫ్ఎంఎస్ లింక్ అయిపోద్ది కాబట్టి వారికి స్కీమ్ అనేది వర్తించదండి. కొంతమంది రిటైర్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది, జాబు అయిన తర్వాత వారు రిటైర్ అయిపోతారు, వారి గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది ఆ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా, వాళ్ళకు కూడా స్కీమ్ అనేది వర్తించదండి. తర్వాత మున్సిపాలిటీ పరిధిలో ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వందల స్క్వేర్ ఫీట్స్ చదరపు అడుగులు కలిగినటువంటి ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ ఉన్నట్లయితే వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదు. At the same time power consumption unit electricity సంబంధించి ఆ ఫ్యామిలీ మొత్తానికి సంబంధించి ఈ యొక్క ఎలక్ట్రిసిటీ ఏదైతే మీటర్స్ ఉన్నాయో ఆ యొక్క యూనిట్స్ అన్నీ కూడా మూడు వందల యూనిట్లు దాటకూడదు. ఇది ఎలా కన్సిడర్ చేస్తారంటే గతంలో సిక్స్ మంత్స్ కన్సిడర్ చేసేవారు, ఇప్పుడు వన్ ఇయర్ కన్జంప్షన్ మొత్తం కూడా చేసి యావరేజ్ చేస్తారు. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు ఇలాంటివి ఎక్కువ వాడేసిన తర్వాత చాలా ఎక్కువ మినిమం వెయ్యి రూపాయలు పన్నెండు వందలు కరెంటు బిల్ వస్తుంది. వాళ్ళందరికీ కూడా సుమారుగా మూడు వందల యూనిట్లు అయితే కాల్ చేయడం జరుగుతుంది. ఇటువంటి దాంట్లో కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరెవరో మీటర్లు లింక్ అయిపోయి అవన్నీ కూడా గతంలో డీసీడింగ్ చేయడం జరిగింది. అటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వారికి కూడా ఈ స్కీమ్ అనేది రాదండి. ఈ విధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంతా కూడా పూర్తి స్థాయిలో అవ్వాలి. ఒకవేళ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు దానికి సంబంధించి గ్రీవెన్స్ కూడా డిజిటల్ అసిస్టెంట్గా లాగిన్లో రేజ్ చేసుకుంటే మీకు నెక్స్ట్ స్టెప్ ఏ స్కీమ్కి కూడా మీకు అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్లు కానీ సందేహాలు కానీ ఏవైనా ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు పూర్తి సమాచారం అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. లేదు నెక్స్ట్ వీడియో ఏమైనా అవకాశం ఉన్నట్లయితే ఎక్కువ ప్రాబ్లమ్స్ మీకు సమస్యలుగా ఉన్నట్లయితే వీడియో రూపంలో మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మరి గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి మీకు ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి సందేహాలు ఉన్నట్లయితే తప్పనిసరిగా మన కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ లైక్ చేయడం వల్ల పది మందికి వెళ్ళడం జరుగుతుంది. ఇంత సమాచారం ఉన్నారు, జస్ట్ ఒక లైక్ చేస్తే మీకు కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, పది మందికి రీచ్ పెరుగుతుంది అనమాట. అది యూట్యూబ్ అల్గారిథం అనమాట. అట్ the same time ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తప్పనిసరిగా చెప్పండి. ఇంకా మా కొత్త మిత్రులు ఎవరైనా ఉంటే వారికి సమాచారాన్ని షేర్ రూపంలో షేర్ చేస్తే పది మందికి మనం మంచి చేసిన వారు అవుతామండి. అందరూ బాగుండాలి, అందరూ కూడా నేను ఉండాలి, మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. జై హింద్.